హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 36వ వచనాన్ని ఒకసారి చూడండి.
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది.
ఏం అవసరమైందంట? మళ్ళీ ఒకసారి చదువు.
మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది.
చాలు. మనకి ఇంకేం అవసరం అంట? ఏం అవసరం చెప్పండి? ఏం అవసరం? ఓరిమి అంటే అర్థం ఏంటి తెలుసా? ఓర్పు అంటే ఎదురు చూడటం, నిరీక్షించటం అనేవి మనకు అవసరం. ఈ రోజుల్లో వాతావరణం ఎలా ఉంటుంది అని అంటే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలా, అవునా కదా? ఏదన్నా కోరుకున్నామంటే అయిపోవాలా, జరిగిపోవాలా. ప్రార్థన చేసామంటే వెంటనే కార్యం రావాలా. ఇలాగా చాలామంది ఎట్లా ఉన్నారనంటే వెంట వెంటనే జరిగిపోవాలా, మ్యాజిక్ లాగా జరగాలని. గుర్తుపెట్టుకో, అలా జరగదు, అలా జరగదు. దేవుని కార్యాల కొరకు ప్రార్థన అవసరం అన్నది ఎంత నిజమో, ప్రార్థించిన తర్వాత నమ్మకంగా ఆ కార్యం కొరకు కనిపెట్టడం, దేవుడు చేస్తాడని ఓపికగా ఎదురు చూడటం, ఓర్పుగా చూడటం అనేది అవసరం. అర్థమైందా? కొన్నిసార్లు మనకు దేవుడే వాగ్దానాలు చేస్తాడు, నిన్ను ఇట్లా చేస్తాను, అలా చేస్తాను, ఇలా చేస్తాను అని. లేదా కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తాం, దేవా నాకు కృప చూపయ్యా, నాకు ఇది అవసరం, అది అవసరం, మనం ఇలా అడుగుతాం. మనం అడిగినా కానీ లేదా దేవుడు వాగ్దానం చేసినా కానీ కొన్ని సందర్భాలలో వెను వెంటనే జరగదు. మళ్ళా చెప్తున్నా, వెను వెంటనే కొన్నిసార్లు దేవుని కార్యాలు జరగవు. ఓర్పుగా వీళ్ళు ఉంటారా లేదనేది దేవుడు కనిపెడతాడు. ఓర్పుగా దేవుని కార్యాల కొరకు మనం ఎదురు చూసినప్పుడు అప్పుడు తగిన సమయంలో దేవుడు వాటిని నెరవేరుస్తాడు. ఉదాహరణకి మీకు చెప్తాను బైబిల్ గ్రంథంలో నుంచి. ఇశ్రాయేలు అంటే యాకోబుకి ఉన్నటువంటి భార్యలలో ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య ఎవరు? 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 రాహేలు. రాహేలుకి లేక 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 కలిగిన సంతానం పేరేంటి? రాహేలుకు పుట్టిన అబ్బాయి పేరేంటి? ఏం పేరు? యోసేపు. యోసేపు అంటే యాకోబుకి చాలా ఇష్టం. తల్లి చనిపోయింది కాబట్టి ఆ ప్రేమ కూడా కొద్దిగా ఉంది యోసేపు మీద యాకోబుకి. కారణాలు ఏమైనా మిగిలిన పిల్లలందరినీ పెంచుతూనే ఉన్నాడు, అందరితో పాటు యోసేపు కూడా పెరుగుతున్నాడు. అయితే మిగిలిన వాళ్ళందరికీ లేని ప్రత్యక్షత, భవిష్యత్తును గురించినటువంటి దర్శనం యోసేపుకుంది. ఏంటి అనంటే, ఒకరోజు యోసేపు అందరు అన్నదమ్ముల్లాగానే నిద్రపోయాడు. నిద్రపోతే కల వచ్చింది. ఏం కల?
పనలు కోస్తూ ఉంటే పనలు చుట్టు చుట్టి 11 పనలు ఒక దగ్గర ఉన్నాయి, 12వ పన కూడా ఉంది. ఆ 12వ పన చిన్నది. ఈ 11 పెద్ద పనలు ఆ 12వ పన దగ్గర కింద పడ్డాయి, సాగిల పడ్డాయి. అర్థమైందా? అంటే దాని అర్థం ఏంటి? భవిష్యత్తులో జరగబోయేది, భవిష్యత్తు ఎలా ఉంటుందని దేవుడు చూపించాడు యోసేపుకి. అన్నలారా, నాకు కల వచ్చింది, నేను కనిన కలను మీరు వినండి అని అన్నదమ్ముల్ని పిలిచి చెప్పాడు. చెప్తే అన్నదమ్ములకి అర్థమైపోయింది. ఏమని అని అంటే, అరే ఇప్పుడు ఆ చిన్న పన నువ్వు, పెద్ద పనలు మేము, ఆ చిన్న పని దగ్గర సారంటే మేమందరం నీ కాళ్ళ దగ్గర సాగిల పడతాం, కొడితే మొహం పగిలిపోయింది అనని బెదిరించారు. సరే వెళ్ళిపోయాడు. మళ్ళా ఆ రోజు గడిచింది. తర్వాత మళ్ళా నిద్రపోయాడు. మళ్ళా కల వచ్చింది. సూర్యచంద్రులు నక్షత్రాలు సైతం మళ్ళా సాగిల పడుతున్నట్టు కలగన్నాడు. మళ్ళా వచ్చి, ఒరే పనికి మాలినోడా, పనికి మాలిన కళ్ళన్నీ కంటున్నావు నువ్వు అనని మిగిలిన వాళ్ళందరూ బెదిరించాడు. ఒక రకంగా చెప్పాలంటే తండ్రి కూడా గద్దించాడు, రే యోసేపు అని గద్దించాడు. కానీ యోసేపుకి వచ్చినట్టు కలను యాకోబు జ్ఞాపకం ఉంచుకొనెను అన్నది లేఖనం. హల్లెలూయా. గుర్తుపెట్టుకున్నాడు, మైండ్లో పెట్టుకున్నాడు యాకోబు యోసేపుకు వచ్చినటువంటి కలను. ఈ కల చూపించింది ఎవరు అనంటే దేవుడే. అంటే భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అన్నది చెప్పాడు. ఇవాళ చెప్పాడు కదా, రేపొద్దున నెరవేర్చాడు కదా, ఎల్లుండి నెరవేర్చాడు కాదా? మరి ఎప్పుడు నెరవేర్చాడు? ఇంచుమించు 13 నుంచి 15 సంవత్సరాల కాలం పట్టింది. దేవుడు చూపించిన దర్శనమే. యోసేపు ఏం అడగల, నాకు కలలు చూపి నాకు అని అడగల, నా భవిష్యత్తు ఏంటో నాకు చెప్పని అడగల. దేవుడే చూపించాడు నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది యోసేపు అనని. కానీ ఆ భవిష్యత్తు అలా ఉండబోతుంది అని చూపించిన దేవుడు ఆ భవిష్యత్తు యొక్క నెరవేర్పు కొరకు వెంటనే చేయలా. ఒక 15 ఇంచుమించు 13 నుంచి 15 సంవత్సరాల కాలాన్ని దేవుడు తీసుకున్నాడు. దీన్ని బట్టి నేను మీ అందరికీ ప్రేమతో చెప్పే మాట ఏంటిదనంటే, దేవుడు మనకు కొన్నిసార్లు వాగ్దానం చేసినా, లేదు మనం ఏదన్నా ఇది ఇలా చేయి ప్రభు అని నెరవేర్చమని దేవుని కోరుకున్నా, కొన్నిసార్లు వెంటనే జరగవచ్చు, కొన్నిసార్లు వెంటనే జరగకపోవచ్చు. వెంటనే జరగలేదు కదా అని దేవుడు నా ప్రార్థన వినలేదని కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఏం దేవుడో ఏమో, నా ప్రార్థనలన్నీ ఎటు పోతున్నాయో నాకే అర్థం కావట్లా అని నువ్వు దిగులు పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. కొన్నిసార్లు నీ ప్రార్థనల యొక్క ఫలాన్ని నువ్వు కనులారా చూడటానికి ఓపిక, ఓర్పు అనేది అవసరమని లేఖనం చెప్తుంది. ఉదాహరణకి నా జీవితం చెప్తాను.
నేను హైదరాబాదులో ఉన్నప్పుడు దేవుడు నన్ను నా స్వజనుల మధ్యలోనికి పరిచర్యకి వెళ్ళమని చెప్పాడు. నా సొంత జనుల మధ్యలోనికి నన్ను వెళ్ళమని చెప్పాడు. హైదరాబాద్ నుంచి నేను మక్కినపాలెనికి వచ్చా. నా పరిచర్య నా దేవుడు చెప్పాడు కాబట్టి నా స్వజనుల మధ్యలో సేవ చేయాలని. రాగానే ఏదో రెడ్ కార్పెట్ వేసినట్టు, ఆ రెడ్ కార్పెట్ మీద నేను పరిగెత్తుకుంటూ వెళ్తున్నట్టు ఏమీ లేదు బాట, పరిచర్య ఏమి లేదు. దేవుడైతే చెప్పడానికి చెప్పాడు, కానీ మక్కినపాలెం వచ్చిన తర్వాత నాకంతా శూన్యం కనపడుతుంది. దేవుడు వెళ్ళమన్నాడు, మరి ఏంది పరిచర్య? ఒక్కళ్ళు కూడా రారేంది నేను వాక్యం చెప్తానంటే? ఒకలాంటి నిరాశ, నిస్పృహలు నన్ను అలుముకున్నాయి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని చీకట్లు నన్ను అలుముకున్నాయి. దాదాపు కొన్ని నెలల పాటు, 14 నెలలు దేవుడు దర్శనం చూపించినా, స్పష్టంగా నాతో మాట్లాడినా, అక్కడ పరిచర్య చేయాలి, అక్కడ ఆత్మలు ఉన్నాయి అని దేవుడు చెప్పిన ఆత్మల సంపాదన కొరకు, అక్కడ పరిచర్య కొరకు ఇంచుమించు 14 నెలలు మా ఇంట్లో పడి నేను ఏడవాల్సి వచ్చింది. మళ్ళీ వాగ్దానం చేసిన దేవుడే, నేనేమి ఊహించుకొని రాలా. నాకు ఒక గొప్ప నిరీక్షణ ఏంటిదనంటే, సాలమన్ అన్నాడు అక్కడ ఏదో మన పరిచర్య జరుగుతుంది, ఇంక దేవుడు మనల్ని ఎక్కడేదో స్థిరపరుస్తాడని నేను అనుకున్నా. కొన్నిసార్లు మనం అనుకోనివి ఊహించనివి దేవుడు చేస్తాడు. నన్ను ఎట్ట చేశాడనంటే గూడు రేపినట్టు రేపాడు. రే ఇక్కడ కాదు నువ్వు, నీ పరిచర్య ఇక్కడ కాదు, లేచెల్లు. అయితే దేవుడు నన్ను వెళ్ళమన్న దాకా ఆ సేవా పొలంలో ఏదైతే ఫలక్నుమా సంఘం దైవజనుడు సోలమనానికి దేవుడు ఇచ్చాడో, ఆ ఫలక్నుమా సంఘంలో ఆ పరిచర్యలో ఆ సేవా పొలంలో నమ్మకంగా కష్టపడటానికి, నాది ఈ పరిచర్య దేవుడు నాకు అప్పగించాడు అన్నట్లుగా కష్టపడటానికి దేవుడే సహాయం చేశాడు. ఎన్నో మార్లు దైవజనులు సోలమనన్న కూడా సాక్ష్యం ఇచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైందా? ఇప్పుడు నేను అక్కడున్నప్పుడే ఇది నాది కాదు, నేను ఎప్పుడైనా ఏడుకన్నా బావాల్సిన వాడిని, ఏడుకన్నా బావాల్సిన వాడిని, ఒరే ముందు ఉన్నది ఏడవ కానీ ఎక్కడో పోయి ఏడుతావా అంటాడు దేవుడు. ఉన్న పొలాన్ని దున్నటం చేత కాదు కానీ ఆ పొలం అయితే దున్నుతాను, ఈ పొలం అయితే దున్నుతాను అంటే ఉపయోగం ఏముంది? ఉన్నది దున్ను, ముందు నీకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దున్నితే ఇక్కడ చూసి ఇక్కడ ఎంత మాత్రం కష్టపడుతున్నావో, ఇక్కడ ఎంత మాత్రం చూసి అవసరమైతే వేరే పొలాన్ని అప్పగిస్తాడు. నాది అన్నట్లుగా దేవుడు నన్ను ఇక్కడ నియమించాడు అన్నట్లుగా కష్టపడితే కాలక్రమంలో దేవుడే పంపించాడు మక్కినవారి పొలానికి. అయితే కార్పెట్టేసి ఎవరు నన్ను పిలవలా. కొన్ని నెలలు ఒంటరిగా అరణ్య రోదన అన్నట్టు మక్కినవారి పాలెం వాళ్ళు కూడా కొంతమంది ఉన్నట్టున్నారు ఇక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? అరణ్య రోదన ఎవరికి చెప్పాలో, ఎప్పుడు ఆత్మలు రక్షించబడతాయో, దేవుడు నాకు చెప్పిన వాగ్దానం ఎప్పుడు నెరవేరిద్దో, ఎప్పుడు చూస్తానో, దాదాపు ఒక సంవత్సరన్నర దాకా నాకు అర్థం కాల. ఒక ఏడాదిన్నర తర్వాత దేవుడు చిన్నగా కృప చూపటం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? చెప్పింది ఎవరంటే దేవుడే, కానీ వెంటనే జరగల. ఓర్పు, దాని కొరకు కనిపెట్టుకోవటం అవసరం.
కానీ సత్యం ఏంటిదనంటే దేవుడు చెప్పాడు. చెప్పినవాడు నిజంగా దేవుడైతే, నిజంగా దేవుడు కనుక చెప్తే ఖచ్చితంగా వాడుకుంటాడు ఆయన. నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళు అని దేవుడు నిజంగా చెప్తే ఖచ్చితంగా వాడుకుంటాడు, అందులో డౌటే లేదు, డౌటే లేదు. నేను చెప్పగలను, స్టాంప్ వేయగలను. అర్థమైందా? ఏసన్న గారు కూడా పాడాడు ఆ పాట. ఏమని? నాతో నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే, నాతో నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే, నీతో చేసిన తీర్మానములన్నీ స్థిరపరచితివే, నాతో నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే, నీతో చేసిన తీర్మానములన్నీ స్థిరపరచితివే, అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి, అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా, ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఊహించలేనే నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే, ఊహించలేనే నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే, ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. హల్లెలూయా. మక్కినవారిపాలెం పరిచర్య గురించి నేను దేవుణ్ణి అడగలా. దేవా నా ఊర్లో నేను పరిచర్య చేస్తాను, నా ఊర్లో నేను పరిచర్య, నన్ను నా ఊరికి పంపించని నేను అడగలేదు. దేవుడే నన్ను దర్శించి స్పష్టంగా మాట్లాడి నీ స్వజనుల మధ్యలోనికి వెళ్ళి సేవ చేయమని పంపించాడు.
నేను అడగల, ఆయన ఏర్పాటయింది, ఆయన తెచ్చాడు. అయితే తెచ్చినా కూడా మ్యాజిక్ లాగా ఏం లేదు, చాలా కష్టపడాల్సి వచ్చింది అక్కడ. ఎందుకనంటే స్టార్టింగ్లో అక్కడ ఉన్నది కొద్ది మందే, ఆ కొద్ది మందిలో ఒక్కడే మగాడు, ఇంక మిగిలిన వాళ్ళు మొత్తం ఆడోళ్ళే. అవునండి, చర్చికి వచ్చేది ఒక్క మగాడే, ఇంకా మిగిలిన వాళ్ళు మొత్తం ఆడవాళ్ళు. ఇదిగో ఇటు పక్కన ఆడవాళ్ళు మొత్తం కూర్చుంటే ఇటు పక్కన ఖాళీగా ఉంటుంది, ఒక్కడే కూర్చుంటాడు. సరే, ఆ ఒక్కడు కూడా ఎదురుగా కూర్చోటి ఇబ్బంది పడటం ఎందుకలా, నా పక్కనే కూర్చునేవాడు ఒక్క మగాడు. అయితే దేవుని కృప ఏం తెలుసా, అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలు మగపిల్లల్లాగా కష్టపడ్డారు. నేను సాక్ష్యం ఇవ్వగలను. ఆ ఆరంభంలో ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉండి మందిరం కూడా కట్టుకోలేని చిన్న చిన్న పరిస్థితులు, దయనీయమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఆడపిల్లలే మగపిల్లల్లాగా కష్టపడి నాతో పాటు కలిసి ఆ కాలువలు ఏదైతే ఉందో వాటి పక్కన చిన్న చిన్న రాళ్ళు అవన్నీ ట్రాక్టర్కి ఎత్తి ఆ చిన్న పిల్లల ఆడపిల్లల చేతులు కష్టపడితే ఈరోజు అక్కడ మందిరం కట్టబడి పరిచర్య ఏర్పడడానికి దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. రెడ్ కార్పెట్ ఏం నాకు పర్వాలా, దేవుడు పరిగెత్తండి రాబాయ్, పరిగెత్తి వెళ్ళిపోవానని. కష్టపడాలి ఓర్పుగా దేవుని కార్యాల కొరకు, దేవుని చెప్పిన వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు ఓర్పుతో ఎదురు చూడాలి. ప్రార్థన చేశాను, ఏందో దేవుడు చేయలేదు, ఎప్పుడు చేస్తా, అసలు నన్ను పిలిచాడా అని అనుకోకూడదు, నన్ను వాడుకుంటాడా అని అనుకోకూడదు, నేను కూడా వాడబడతానా అనుకోకూడదు. దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు, నువ్వు అంది వస్తే చాలు. షాలేమన్న అప్పుడప్పుడు ఒక మాట అంటాడు, అంది వచ్చిన కాలుకు అంది వచ్చిన చెప్పునైతే వేసుకుంటాం, కానీ కాలుకు అంది రాకపోతే ఏం వేసుకుంటాం? కాలుకు అంది వస్తే చెప్పు వేసుకుంటాం, తిరుగుతాం, కానీ అసలు ఆ చెప్పు అంది రాదు, దాన్ని ఎట్టేసుకుంటారు? అవునా? దేవుడు ఎవరినైనా ఎప్పుడు వాడుకుంటాడు అని అంటే ఎవరైతే అది ఆడాళ్ళు కానీ మగాళ్ళు కానీ ఎవరైతే అందుబాటులోకి వస్తారో, దేవునికి అందుబాటులోకి వస్తారో వాళ్ళని వాడుకుంటాడు. అర్థమైందా? కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, అది భౌతికమైన కార్యాల కొరకైనా కొన్నిసార్లు నీ కుటుంబ సభ్యుల మార్పు కావచ్చు, లేదా నువ్వు ఆశించిన కార్యాలు కావచ్చు, ఎదురు చూస్తుండొచ్చు, ప్రార్థన చేస్తుండొచ్చు. ప్రార్థన చేసి వెంటనే జరగలేదని అంటే కుదరదు, ఓర్పుగా ఎదురుచూడు. బైబిలే చెప్తుంది మీకు ఓర్మి అవసరమై ఉన్నది. కొంతమందికి అస్సలు ఉండదు ఓర్పు, జరిగిపోవాలి వెంటనే, జరగవు జరగవు. దేవుడు పెట్టి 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 అర్థమైందా, మనల్ని సరిచేసి లెక్కలన్నీ కరెక్ట్గా ఉన్న తర్వాత ఇస్తాడు.
అర్థమైందా? అవును, నాకు అంతే చేశాడు దేవుడు. మక్కినవారిపాలెం పరిచర్యలో అలా చేశాడు దేవుడు. అద్దంకి పరిచర్యని దేవుడు వెళ్ళమనే స్పెషల్గా చెప్పలా, నేను ప్రార్థన చేశాను, దేవా నీ సెలవైతే, ఒక పల్లెటూరులో ఒక పరిచర్య జరుగుతుంది, నీ సెలవైతే మరొక్క ప్రాంతంలో కూడా నన్ను వాడుకోవా, ఇంకొక ప్రాంతంలో వాడుకోవా, పట్టణంలో ఏదన్నా ఒక టౌన్లో నాకు అవకాశం ఇస్తావా అని దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు ఈ అద్దంకి ప్రాంతాన్ని ప్రభు నా దృష్టిలోకి తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది కూడా మ్యాజిక్ ఏం కాదు, వెళ్ళాలా వద్దా అనే దానికోసం 40 దినాల ఉపవాసం ఉండి, దేవా నువ్వు నన్ను వాడుకుంటానంటేనే నన్ను అక్కడ అద్దంకి పంపించు, ఒకవేళ నేను నీ ఏర్పాట్లో లేకపోతే వేరెవరైనా నీ చేతిలో అద్దంకి ప్రాంతంలో వాడబడటం నీ చిత్తమైతే వాళ్ళనే పంపించు, కానీ నేను ఏర్పాట్లో ఉంటే నన్ను పంపించు, నీ ఏర్పాటు ఏంటో నాకు బయలుపరచవా అని నేను 40 దినాలు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు మాట్లాడాడు నాతో. ఏమని అనంటే, వివేకము కలిగినటువంటి నాయకుడవై వెళ్ళి యుద్ధము చేయుము అనని. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైందా? ఆ మాటను బట్టి నాకు అర్థమైంది, ఓకే యుద్ధం ఉంది, యుద్ధం అని అన్నాడు అంటే శత్రువు ఉన్నాడు అంటే మనల్ని దేవుడు వాడతాడు, వాడుకుంటాడు, ఏదైనా ఆయన కృప అని ఆయన ఆ వాక్కును నమ్మి ఈ అద్దంకి ప్రాంతానికి రవి కుటుంబాన్ని ఆధారం చేసుకొని వస్తే దేవుడు చిన్న చిన్నగా ఆ చుట్టుపక్కల రవి ఫ్యామిలీ మెంబర్స్ అలాగా ఆ కుటుంబాన్ని ఆధారం చేసుకొని చిన్న చిన్నగా చిన్న చిన్నగా పరిచర్యకు ద్వారాలు తెరిస్తే ఈరోజు జరుగుతున్న పరిచర్యను మీరు కళ్ళారా చూడటానికి చూస్తూ ఉన్నారు. హల్లెలూయా. అర్థమైందా? రెండు దేవుడు నా విషయంలో నెరవేర్చాడు. ఆయన నాతో చేసిన నిబంధనను, నేను ఆయనతో చేసుకున్న తీర్మానాన్ని, దేవా నీ చిత్తమైతే నన్ను వాడుకోవా, నేను చేసుకున్న ప్రార్థనను రెండింటిని కలిపి నెరవేర్చాడు దేవుడు నాకు. అందుకు నిజంగా నేను దేవునికి ఎంతైనా కృతజ్ఞతలు చెప్పాలి. హల్లెలూయా. ఇదే కాదు, ఇంకో మాట కూడా చెప్తాను. యెహోవాను నమ్ముకోండి. అర్థమైందా? ఆయన ప్రవక్తలను కూడా నమ్ముకోండి అని బైబిల్ చెప్పింది. యెహోవా నమ్ముకోండి, ఏమవుతారు? కృతార్థులవుతారు. ఆయన ప్రవక్తలను కూడా నమ్ముకోండి, దీవించబడతారు కదా. ఆ మాటను కూడా నా దేవుడు నా జీవితంలో నెరవేర్చాడు. నా పైన నాయకుడుగా ఉన్నాడు షాలేమన్న. అర్థమైందా? మొదట దేవుణ్ణి నమ్మాలి, తర్వాత దైవజనుని నమ్మాలి. దైవజనుని నమ్ముకుంటే కూడా కృతార్థులం అవుతాం మనం, కృతార్థులం అవుతాం. ఎందుకు అని అంటే మరి కూకట్లపల్లి పరిచర్య, అదే గొర్రెపాడు పరిచర్య నా అంతట నేను పోయి స్టార్ట్ చేయలేదు. అది షాలేమన్న ఒకరోజు ఫోన్ చేసి నాకు చెప్పాడు, రవి ఆదివారం రోజు ఎన్ని ప్రాంతాలకు వెళ్తావు నువ్వు అని అంటే రెండింటికి వెళ్తానన్నాను. మరి సాయంత్రం పూట ఖాళీయే కదా, నేను చెప్పిన పాటకి వెళ్తావా అంటే మీరు వెళ్ళమంటే వెళ్తానన్నా. అట్లయితే కూకట్లపల్లి ప్రాంతానికి వెళ్తావా, ఒక నలుగురు ఐదుగురు ఉన్నారంట, ఒక ఇంట చిన్నగా ప్రార్థన జరుగుతుంది, వెళ్ళేమన్నా ప్రార్థన జరిగిస్తావా అని అంటే పర్వాలేదు అన్నాను. ఆ నలుగురు ఐదుగురిని అడ్డం పెట్టుకొని అక్కడ పరిచర్యకని వెళ్తే దేవుడు కాలక్రమంలో కృప చూపితే ఈరోజు ఒక మందిరం కట్టబడి అక్కడ ఒక పరిచర్య జరగడానికి దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. 3 అనుభవాలు నా జీవితంలో దేవుడు నెరవేర్చాడు. 3. ఒకటి, దేవుడు నాతో చేసిన నిబంధన. రెండోది, నేను ఆయనతో చేసుకున్న తీర్మానం. మూడోది, యెహోవా నమ్ముకోండి, ఆయన ప్రవక్తను కూడా నమ్ముకోండి అని చెప్పంటే దైవజనుని నమ్మమని చెప్పాడు. దైవజనుడు నన్ను వెళ్ళమన్న ప్రాంతానికి వెళ్ళాను. నలుగురే కదా అనని నేను నిర్లక్ష్యంగా వ్యవహరించాలి. ఆ నలుగురి కోసమే కష్టపడ్డాను. దేవుడు కృప చూపాడు. ఎందుకు అనంటే ప్రవక్తలు నమ్ముకుంటే కృతార్థులైతారట. హల్లెలూయా. హెచ్చులు పడితే ఏమైద్ది? ఆడ కూర్చోబెడతాడు. నమ్మకంగా పనిచేస్తే తప్పకుండా కృతార్థులగునట్లు దేవుడు సహాయం చేస్తాడు. దేవునికి మహిమ.